నియోజకర్గ ప్రజలందరికీ నమస్తలు ఈరోజు చంద్రగిరి కండిసీలో చందగిరి ఎమ్మెల్యే మరియు ఎమ్మెల్యే గారు సతీమణి సుధా రెడ్డి గారు ఇద్దరు కలిసి ఒక మాఫియా నడుపుతున్నారంటే ఏమాత్రం నేను తక్కువ చెప్పడం లేదని మీ ద్వారా తెలియజేస్తున్నా ఎందుకంటే ఆర్సీపురంలో రోజు కొన్ని వందల వేల ట్రిప్పులు వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకులు ఇక్కడి నుంచి ఇసుక కావచ్చు మట్టి కావచ్చు గ్రావలు కావచ్చు అదేవిధంగా మైన్స్ కావచ్చు ఏవి దొరికితే అవి పర్మిషన్ లేకుండా దోచుకొని పోతున్నారు ఇవన్నీ కూడా అన్ని పేపర్లు దాంట్లో కొన్ని టీడీపీకి అనుకూలమైన పేపర్లు ఈనాడు అలాంటి ఇంకో పేపర్లో ఆంధ్రజ్యోతి అదేవిధంగా కొన్ని సాక్షి అదేవిధంగా డిఫరెంట్ డిఫరెంట్ పేపర్లన్నీ కవర్ చేస్తున్నాయి రోజు కూడా కవర్ చేసినా కూడా ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏదో చేస్తున్నారని చెప్పి వాళ్ళందరూ కూడా ఒక ద్వేషం పెంచుకొని మా సోషల్ మీడియా చందగిరి కాన్స్టిట్యెన్సీ ఇన్ఛార్జు సెంధిల్ కుమార్ని ఈ రోజు ఒక బీసీ సోదరుడు సంద్ర కుమార్ నన్ని విపరీతంగా దాడి చేసి ముఖమంతా కూడా ఒక పది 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 మంది టీడీపీ కార్యకర్తలు కార్యకర్తలు అన్న ఒక టీడీపీ గూండాలు కలిసి ఈరోజు దాడి చేయడం జరిగింది అది దాడి కూడా ఒక మాఫియాలో ఏ విధంగా అయితే ఫాలో అయ్యి వెనకాల ఒక టిప్పర్ లారీతో ఫాలో అయ్యి చాలా దూరం పోయి ఆ టిప్పర్ లారీ ద్వారా ఈ ఎనని ఆపి పది మంది కలిసి అందులో ధనుంజయ్ రెడ్డి అని చెప్పి ఒక వ్యక్తి ఎవరో ఉన్నారంట మోహన్ రెడ్డి అని ఒక వ్యక్తి ఉన్నారంట అదేవిధంగా ఇక్కడ శేఖర్ అని చెప్పి ఒక అతన్నారంట అదేవిధంగా ప్రసాద్ ప్రసాద్ అని చెప్పి ఇంకో ఉన్నారంట అంటే వీళ్ళందరూ కూడా ఈ మాఫియా నడిపే టీడీపీ నాయకులు కొంతమంది కలిసి ఈ విధంగా చెందిన దాడి చేయడం జరిగింది ఇది నిజంగానే చాలా బాధాకరం ఎందుకంటే ఒక అన్యాయమైన ఒక ఇష్యూ మీద పోరాడుతూ ఉంటే ఒక ఇష్యూని జనాల్లోకి తీసుకొని పోతా ఉంటే ఈ విధంగా ఎక్ ఎప్పుడూ లేని సంస్కృతి చంద్రగిరి కాన్స్టిట్యూన్సీలో గత పదహైదేళ్ళగా రాజకీయాలు మేము కూడా చూస్తున్నాం ఏ రోజు ముసుగులు వేసుకొని వాళ్ళందరూ కూడా మాస్క్ వేసుకోవచ్చారు అదేవిధంగా ముసుగులు వేసుకోవచ్చారు ముసుగులు వేసుకోవచ్చు ఈ విధంగా దాడులు చేయడం ఏ రోజు ఈ సంస్కృతి లేదు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము న్యాయపరంగా ఇకన్నా పోలీస్ స్టేషన్ పోలీసుకి రిక్వెస్ట్ చేస్తున్నాం మీకు కంప్లైంట్ ఇస్తే మీరు కంప్లైంట్ తీసుకోలేదంట రేపెళ్ళి ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇస్తాము అక్కడ కూడా కంప్లైంట్ న్యాయం చేయకపోతే ప్రైవేట్ కేసు వేస్తాం అది న్యాయం చేయకపోతే మేము ఇంకా ఎంత దూరమైన దీని ధర్నాలు కూడా సిద్ధపడతామని తెలియజేస్తున్నాం ఎందుకంటే ఏదో కేసులు పెడితే ఏదో ఇబ్బంది పెడితే ఏదో దాడులు చేసేస్తే భయపడిపోయి ఇంట్లో ఉంటామంటే అది బ్రహ్మ మాత్రం తెలియజేస్తున్నాం ఈరోజు నాన్నగారిని అరెస్ట్ చేశారు అన్యాయమైన కేసులో సంబంధం లేక అరెస్ట్ చేశారు అయినా కూడా మేము ఎవరు నిరుత్సాహం పడలేదు మేము ఎవరు డీలా పడిపోలేదు మేము రెట్టింగ్ ఉత్సాహంతో మీరు చేసిన అన్యాయం జనంలోకి తీసుకుని పోతున్నాం రేపు ఇదే విధంగా మా సెందులన్నీ నా బ్రదర్ లాగా సొంత అన్నలాగా శంధులు సెందులన్నీ ఈరోజు కొట్టారు కాబట్టి రేపు ఇవన్నీ కూడా మూల్యం చెల్లించుకోవాల్సిందిగా న్యాయపరంగా మూల్యం చెల్లించుకోవాల్సిందిగా మేము కూడా ఆ విధంగా మేము ముందుకు పోతామని కూడా తెలియజేస్తున్నాం దీన్ని మరొకసారి తీవ్రం ఖండిస్తూ ఇలాంటి కార్యక్రమాలు దయచేసి ఇలాంటి కార్యక్రమాలు మీరు చేస్తే ఇవన్నీ సంస్కృతి అలవాటు పడితే రేపు మీరు కూడా రోడ్ల మీద తిరగాలంటే మీరు కూడా ఇబ్బంది ఉంటుంది కూడా ఇక్కడ ఉన్న ప్రజెంట్ ఎమ్మెల్యే అదేవిధంగా ఎమ్మెల్యే సతీమణి సుధారెడ్డి రెడ్డి గారికి కూడా నేను ఇక్కడ తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ